Tangella Uday Srinivas parliament అభ్యర్థిగా 25,000 మందికి ఉపాధి కల్పించిన వాడు. నెంబర్ 9 దశ మనకి శక్తిపీఠం ఉంది, మనకి దేవి నవరాత్రులు గుర్తుపెట్టుకోండి. నెంబర్ 9 దేవి నవరాత్రులు పార్లమెంట్ అభ్యర్థిగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, గాజు గ్లాస్ గుర్తు. ముందు ఎప్పుడు మన అభ్యర్థిది పార్లమెంట్ అయిపోయిన తర్వాత నేను ఎప్పుడు సెకండ్ లాస్ట్ లో ఉంటాను. పవన్ కళ్యాణ్ 4, చతుర్ముఖ బ్రహ్మను గుర్తుపెట్టుకోండి. చతుర్ముఖ బ్రహ్మ 4, గాజు గ్లాస్ గుర్తు. జల్సాలో ఏముంటది? వాడి హెడ్ నా రాడ్డు, వాడి హెడ్ నా రాడ్ లాగా. పార్లమెంట్ అభ్యర్థి number 9 Tangella Uday Srinivas tea glass. Number 9 Tangella Uday Srinivas tea glass. MLA అభ్యర్థి పవన్ కళ్యాణ్ గాజు గుర్తు 4. పవన్ కళ్యాణ్ గాజు గ్లాసు 4. నలుదిక్కులో నా చతుర్ముఖ బ్రహ్మ, మీరు ఏదైనా పెట్టుకోండి. ధర్మందే విజయం, కూటమిదే గెలుపు, పీఠం కూటమిదే. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తం మనడం మెరగదు, పర్వతం ఎవ్వడికి వంగి సలాం చేయదు, జన సైనికులు వీర మహిళలు ఎవ్వరికి వంగి సలాం చేయరు, తెలుగు జాతి ఎవరికి వంగి సలాం చేయదు, తెలుగు జాతి వైసీపీ గూండాలకి తల వంచదు, తల వంచిస్తాం, మెడలు వంచిస్తాం, మట్టిలో పాతేస్తాం. జై టీడీపీ, జై బీజేపీ, జై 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 జనసేన, జై హింద్, జై హింద్, జై హింద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.